GHMCలో ఫేక్ సర్టిఫికెట్స్ పై Ten TV ప్రసారం చేసిన కథనాలకు అధికారులు స్పందించారు. ఫేక్ సర్టిఫికెట్ల బాధ్యులపై చర్యలు తీసుకున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో బతికున్న వారికి డెత్ సర్టిఫికెట్లు మంజూరు చేస్తూ కొంతమంది ఫేక్ సర్టిఫికెట్స్ ను తయారు చేసి డబ్బులు దండుకున్నారు. ఈ ఫేక్ బ్యాచ్ పై Ten TV వరుసగా కథనాలు ప్రసారం చేసింది. దీనిపై విచారణ చేపట్టిన విజిలెన్స్ అధికారులు జీహెచ్ఎంసీ ఆపరేటర్లు, హెల్త్ అసిస్టెంట్స్ పై వేటు వేశారు. ముప్పై సర్కిళ్ల పరిధిలో విజిలెన్స్ విచారణ పూర్తయింది. ఫేక్ సర్టిఫికేట్ల జారీకి బాధ్యులుగా గుర్తిస్తూ పదిహేడు మందిపై వేటు వేసింది. తొమ్మిది మంది కంప్యూటర్ ఆపరేటర్స్, ఎనిమిది మంది హెల్త్ అసిస్టెంట్స్ పై చర్యలు తీసుకున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇటీవల భారీ కుంభకోణం బయటపడింది. బతికున్న వారికి డెత్ సర్టిఫికెట్స్ మంజూరు చేసింది ఫేక్ బ్యాచ్. తప్పుడు బర్త్, డెత్ సర్టిఫికెట్లు జారీ చేశారు. ఫలక్నామా, మలక్పేట సర్కిల్లో అక్రమంగా ఫేక్ సర్టిఫికెట్లు జారీ చేసినట్లుగా అధికారులు గుర్తించారు. లేని ఆసుపత్రి పేరు క్రియేట్ చేసి అఫీషియల్ వెబ్సైట్ లో వివరాలు నమోదు చేసినట్లుగా గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, హైదరాబాద్ నగరంలో బర్త్ డెత్ సర్టిఫికెట్ల విషయంలో చాలా కాలం నుంచి వస్తున్నటువంటి ఆరోపణలపైన ఇటీవల కూడా ఇటీవల జరిగినటువంటి లోపాలపైన Ten TV వరుసగా కథనాలు వేస్తూ వస్తుంది. ఈ అంశాలపైన గత కమిషనర్ ఇలంబరితి సమగ్ర దర్యాప్తునకు ఆదేశించడం జరిగింది. ఇందులో కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి కంప్యూటర్ ఆపరేటర్లు, మరికొన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి హెల్త్ అసిస్టెంట్ల పాత్ర ఉన్నట్లుగా గుర్తించినటువంటి అధికారులను అధికారులు మొత్తం పదిహేడు మందిని టర్మినేట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ముప్పై సర్కిళ్ల పరిధిలో ఉండేటువంటి ఆ, మిగతా వాళ్ళ మాత్రం పనుల్లో అదే విధంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తొమ్మిది మంది కంప్యూటర్ ఆపరేటర్లు ఉండగా ఎనిమిది మంది హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారు. ప్రధానంగా ఉప్పల్, కాప్రా, హయత్ నగర్, ఎల్బీ నగర్ అంటే ఈ ఎల్బీ నగర్ సర్కిల్ పరిధిలో జోన్ పరిధిలో పనిచేసేటువంటి అందరూ అందరూ ఆపరేటర్లను కూడా తొలగించడం జరిగింది. ఇక గాజుల రామారం, గోషామహల్, ఖైరతాబాద్, ఆర్సీపురం, కుత్బుల్లాపూర్ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ సర్కిళ్ల పరిధిలో పనిచేసేటువంటి కంప్యూటర్ ఆపరేటర్లను కూడా తొలగించారు. ఇక మలక్పేట్, సంతోష్ నగర్ ఈ రెండు ప్రాంతాల్లో నకిలీ సర్టిఫికేట్స్, అసలు వాళ్ళు ఆ ప్రాంతాల్లో పుట్టకపోయినా కూడా ఆ పుట్టినట్టుగా సర్టిఫికేట్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఈ అంశాలపైన Ten TV ప్రత్యేకంగా కథనాలు కూడా వేయడం జరిగింది. అయితే ఈ ప్రాంతాల్లో ఈ సర్కిళ్ల పరిధిలో పనిచేసేటువంటి ఇద్దరు హెల్త్ అసిస్టెంట్లను తొలగించారు. వారితో పాటు చార్మినార్, ఫలక్నుమా, రాజేంద్ర నగర్ అంటే చార్మినార్ సర్కిల్ పరిధిలో పని ఉండే జోన్ పరిధిలో ఉండేటువంటి ఒక్క చాంద్రాయణగుట్ట సర్కిల్ మినహాయిస్తే మిగతా అన్ని సర్కిళ్లలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇక గోషామహల్, ఆర్సీపురం, రామచంద్రాపురం, అదేవిధంగా కుత్బుల్లాపూర్ హెల్త్ అసిస్టెంట్ల పైన కూడా వేటు వేశారు అధికారులు. వీళ్ళని కూడా తొలగించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ లోపాలకు కారణం పై అధికారులని కూడా చెప్పవచ్చు. పై అధికారులు సరైనటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోకపోవడం, చూసి చూడనట్టుగా ఉండడం, అదేవిధంగా వస్తున్నటువంటి దరఖాస్తులను పూర్తి స్థాయిలో పరిశీలించకపోవడం కూడా అక్రమాలకు తావునిస్తుంది. దా తద్వారానే ఈ విధమైనటువంటి లోపాలు వస్తున్నాయి. అయితే చాలా మంది బర్త్ డెత్ సర్టిఫికేట్లు తీసుకోవాలన్నా కూడా చాలా రోజుల పాటు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఆ కొన్ని సందర్భాల్లో బ్రోకర్స్ కు డబ్బులు ఇచ్చి అవి మేనేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే జిహెచ్ఎంసీలో బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్లకు సంబంధించి ఆ ఒక క్రమ పద్ధతిలో వాటిని జారీ చేసేందుకోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఎవరి దగ్గర ఆలస్యం అవుతుంది అది విత్ ఇన్ సెవెన్ డేస్ లో చేయాలి అని ఉంది, కానీ ఆ సెవెన్ డేస్ లో కాకుండా చాలా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. దాని ద్వారానే ఆ ప్రజలు డబ్బులు ఖర్చు పెట్టి తొందర అవసరం అంటే ఆ సర్టిఫికేట్లు తొందర తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో డబ్బులు ఖర్చు పెట్టి మరి తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అని అంటే ఏ దరఖాస్తు ఎవరి దగ్గర ఎంత కాలం నుంచి ఉంది, వాళ్ళు ఇన్ టైంలో చేయకపోతే వాళ్ళ పైన చర్యలు తీసుకు ఎలాంటి చర్యలు తీసుకుంటాము అనేటువంటి అంశాలపైన ఉన్నతాధికారులు, జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు ఆ ఒక క్లారిటీ ఇచ్చి ఆ విధంగా ముందుకెళ్తే తప్ప ఇందులో అవినీతి ఆగడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది.
రాముడు right, thank you Ramudu.